Hi friends, good morning. అయితే నిన్న వాళ్ళకి వచ్చి రెగ్యులర్గా వస్తుండేది వాళ్ళు. అయితే కన్నడ వాళ్ళు అనుకున్నా, కర్ణాటక వాళ్ళు అనుకున్నా. లాంగ్వేజ్ కూడా డిఫరెంట్గా మాట్లాడేటోళ్ళు. అన్నీ చూసి ఎక్కడ హిందీలో అన్నారు, కహాసే, నేనన్నా హైదరాబాద్ అని. అవును నేను అనుకున్నా తెలుగు వాళ్ళవే అనుకున్నా, ఆంధ్ర అనుకున్నా, సో ఫేస్ అలానే అనిపించింది అని అంటున్నారు వాళ్ళు. మరి వాళ్ళు మాట్లాడేటప్పుడు కన్నడ మాట్లాడారు, బట్ ఓకే వాళ్ళకి కన్నడ మాట్లాడితే వాళ్ళకి వస్తుంది కదా. కన్నడ మాట్లాడితే కన్నడనే తెలుగులో అయితే మాట్లాడుకోలే వాళ్ళు ఎప్పుడు. అయితే కన్నడ మాట్లాడినా వాళ్ళకు తెలుగు వస్తుంది, బట్ వాళ్ళు తెలుగు వాళ్ళే. నాకు మరి నాకు వినిపించిందా డిఫరెంట్ వినిపించిందా లేకపోతే వాళ్ళు మాట్లాడిందే డిఫరెంట్ లాంగ్వేజ్ అర్థం కాలే అప్పుడు అని షూర్గా ఉన్నా. నాకు సడన్గా తెలుగు మాట్లాడింది ఎందుకు అనుకున్నాను. సర్లే అనుకున్నా. ఇప్పుడు చాలామంది ఉన్నారు ఇక్కడ తెలుగు వాళ్ళని కాదు కానీ కర్ణ తెలుగు వాళ్ళు ఉన్నారు ఉన్నారు కానీ మెయిన్ ఎక్కువ వైజాగ్ వాళ్ళు ఉన్నారు. వైజాగ్ వాళ్ళు అయితే ఇక మొత్తం పాతకపోయారు ఈయన్ని, మొత్తం ఇండస్ట్రియల్ ఏరియా టైప్ ఉన్నారు ఇక్కడ. మొత్తం చాలామందిని చూసినా ఎవరిని అడిగినా కూడా వైజాగ్ వైజాగ్ అంటారు. అదేంద్రో అనుకున్నాను నేను. సో నార్మల్గా ఉంటారు కానీ చాలా అంటే చాలామంది ఉన్నారు. మళ్ళీ ఉన్నది మొత్తం వైజాగ్ నుంచి. సో మొత్తం ఈ స్టీల్ కంపెనీస్లో అండ్ మొత్తం ఇక్కడనే ఉన్నారు. వేరే ఎవరిని అడిగినా వాళ్ళనే కాదు, మళ్ళీ వాళ్ళకి వీళ్ళకి టచ్ చేస్తే సంబంధం లేదు. వేరే వాళ్ళ తెలుగు వాళ్ళని చూసినా మీరు ఎక్కడి నుంచి అంటే వైజాగ్, వైజాగ్ తప్ప వేరే పేరు ఇంతవరకు ఏం లే. సమయ వేరే అక్కడ నుంచి నుంచి అని ఎక్కడి నుంచి లేరు, మొత్తం వైజాగ్ నుంచి ఉన్నారు అనుకున్నాను. నేను మొత్తం గుర్తుపట్టిరేంద్రో అనుకున్నా మొత్తం. సో మంచిగా ఉన్నారు ఇక్కడ, కానీ మొత్తం ఫ్యామిలీస్తో సెట్ అయిపోయారు ఇక్కడ. మరి ఏ ఎన్నిసార్లు వెళ్తున్నా ఎన్నిసార్లు వెళ్తున్నా వెళ్తలేదు, మరి మొత్తం సెటిల్ అయిపోయారు ఈయన. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేయండి. Thank you.